BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
స్ఫూర్తి ప్రదాత అంబేద్కర్ టీడీపీ ఆధ్వర్యంలో ఘనంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు పెద్ద ఎత్తున పాల్గొన్న ఎమ్మిగనూరు నియోజకవర్గ టీడీపీ శ్రేణులతో ఘనంగా నిర్వహించారు. సోమవారం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక అంబేద్కర్ సర్కిల్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి టీడీపీ శ్రేణులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా టీడీపీ శ్రేణులు మాట్లాడుతూ అంబేద్కర్ న్యాయవాదిగా, ఆర్థికవేత్తగా, రాజకీయవేత్తగా అన్నింటికీ మించి సామాజిక సంస్కర్తగా ఆయన చేసిన సేవలు కొనియాడారు. ప్రతి ఒక్కరూ అంబేద్కర్ బాటలో నడవాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
అనుభవించిన అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ఆ రోజుల్లోనే ఆయన ఖచ్చితంగా మరి యొక్క అంటరానితనాన్ని రూపుమాపాలనే ఉద్దేశంతో మరి ముందుకు రావడం జరిగింది. మరి చదువులో కూడా ఉత్తమైన ఆయన ఒక ఊరికి వెళ్ళేటప్పుడు మరి ఎద్దుల బండి ఎక్కడానికి వెళితే ఆ ఎద్దుల బండి వాడు నువ్వు ఒక దళితుడు, ఒక అంటరానితనం వాడు, నువ్వు ఎక్కకూడదని చెప్పి దింపినప్పుడు ఆయన ఆ రోజుల్లోని యొక్క అంటరానితనం పైన మరి యుద్ధం మొదలు పెట్టడం జరిగింది. మరి అటువంటి వ్యక్తి గురించి మనం ఈరోజు మాట్లాడడం చాలా సంతోషకరమైన విషయం. మరి చెప్పడం జరిగింది, విద్య విద్య విద్య. మనం ఒక విద్యను మరి ఆశ మరి అనుభవించినట్టయితే, ముందుకు పోయినట్టయితే ఆ విద్యలో ఉన్నతమైన స్థానాలు మనం పొందగలమని చెప్పిన వ్యక్తి. జోహార్ కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
ఒక భారత రాజ్యాంగం రాసిన అంబేద్కర్ మనకి స్వతంత్రం వచ్చినా కూడా మీరు పరిపాలించుకోలేరు అని అన్నారు. అప్పుడు దీనస్థితిలో భారతదేశం ఎంతో బాధతో ఎదుతో ఉంది. ఎందుకు మనకు స్వతంత్రం సాధించుకున్నాం కానీ పరిపాలించుకునే హక్కును ఎందుకు సాధించుకోలేకపోయాం? దీన్ని ఏం చేయాలి, ఎలా చేయాలి అంటే దేశ దేశంలోని ఉద్దడులు చాలా బాధతో దిగ్బంధంతో ఉన్నారు. కానీ దీనికి ఎవరు సరైన నిర్దేశం ఇయ్యగలంటే అందరూ అంబేద్కర్ వైపే చూశాడు. కానీ ఆయన ఎన్ని అవమానాలు అవరోధాలు జరిగినా దానికి వ్యతిరేకని కాదు అనలేదు. భారతదేశం కోసం నేను ముందుకు వస్తాను అని రాజ్యాంగం రాశాడు. ఆ రాజ్యాంగం ప్రకారమే ఆయన మరణించినా కూడా దేశ పరిపాలన కొనసాగుతుంది, రాష్ట్ర పరిపాలన కొనసాగుతుంది. ఈ తెలుగుదేశం పార్టీ విషయానికి వస్తే దళితులను దేశంలో గాని రాష్ట్రంలో గాని ఉన్నతమైన స్థితికి తీసుకెళ్లిన పార్టీ, ఏకైక పార్టీ మన తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే స్వర్గీయ నందమూరి ఎన్టీ రామారావు గారు దళితులు, గిరిజనులు, హరిజనులు, బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారు, తినడానికి తిండి లేదు, ఉండటానికి ఇల్లు లేదు, సరైన నివాసం లేదు, మీకు నేను న్యాయం చేస్తాను అని ఆయన ఆత్మగౌరవం, దళితులు, గిరిజనులు అందరికీ న్యాయం చేస్తాను అని పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మహనీయుల ఆశయాలు కొనసాగించే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ.
మరి భారతరత్న అంబేద్కర్ గారు రాజ్యాంగ కమిటీ వేసి ఆ కమిటీకి చైర్మన్ గా నియమించినప్పుడు ఆయన దాదాపు ఇరవై ఆరు ఇరవై ఏడు దేశాలు సంచరించి తిరిగి అన్ని రాజ్యాంగాలని పరిశీలించి పరిశోధించి చివరకు భారతదేశానికి ఒక విశిష్టమైనటువంటి ప్రత్యేకమైన రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. అందులో ఏంటంటే ఆ రోజుకి పంతొమ్మిది వందల యాభై ఒకటి నాటికి రాజ్యాంగం రాసే నాటికి ప్రపంచంలో ఎక్కడ కూడా ఏ దేశంలో కూడా రిజర్వేషన్లు లేవు. మరి భారతదేశంలో కుల వైషమ్యాలు, వర్గ వైషమ్యాలు ఉన్నాయి కాబట్టి అంటరానితనం అనేది రాక్షసులాగా ఉన్నది కాబట్టి ఖచ్చితంగా అగ్రవర్ణాల వారి నుండి కాపాడుకోవడానికి భారతదేశ తాడిత పీడిత జనాలని కాపాడాలనే లక్ష్యంతో రిజర్వేషన్స్ తీసుకురావడం జరిగింది. ఈ రోజు భారత పౌరులు అణగారిన తాడిత పీడిత జనాలు తలెత్తుకొని తిరుగుతున్నారు, చదువుకుంటున్నారు, ఉన్నత పదవులు అవలంబించారంటే, అనుభవిస్తున్నారంటే అది అంబేద్కర్ గారు పెట్టినటువంటి భిక్ష. కాబట్టి.
మన భారతదేశానికి రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆయన పుట్టినరోజు సందర్భంగా.